పేదలకు మంచి వైద్య సేవలు అందించాలని, లేని పక్షంలో చర్యలు తప్పవని వైద్య ఆరోగ్య శాఖ జాయింట్ కమీషనర్ రమేష్ కిషోర్ అన్నారు. వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు పట్టణంలోని ప్రాంతీయ వైద్యశాలను గురువారం ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జాయింట్ కమిషనర్ ఆసుపత్రిలోని అన్ని వార్డులను పరిశీలించారు. ఆ తదనంతరం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులతో ముచ్చటించారు. రోగులకు అందుతున్న వైద్య సేవల గురించి ఆయన ఆరా తీశారు. అనంతరం రవికిషోర్ మీడియాతో మాట్లాడుతూ,
Director secondary health doctor Siri I A S వారి డైరెక్షన్స్ తోటి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ పేరుకి ఇది జమ్మలమడుగు ఏరియా హాస్పిటల్ అన్ని పడకలు హెచ్ఆర్ కాంపోనెంట్ అంటే మన హ్యూమన్ రిసోర్స్ కాంపోనెంట్ ఫుల్గా డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద ఉన్నటువంటి రూములు కానీ కొద్దిగా ప్లేస్ సరిపోకపోవటం వల్ల ప్రస్తుతం యాభై పడకలతో నడుస్తుంది. దీని మీద ప్రతి డిపార్ట్మెంట్ కూడా మనం వెళ్ళటం జరిగింది. నిన్నగాక మొన్న ఒక x ray machine three hundred M V అని చెప్పి కొద్దిగా హై క్వాలిటీ ఎక్స్రే machine కూడా ఇవ్వటం జరిగింది. స్కానింగ్ మిషన్ కూడా కొద్దిగా లో క్వాలిటీ ఉందని చెప్పి మా రేడియాలజిస్ట్ గారు కూడా చెప్పడం జరిగింది. వారి యొక్క పరిస్థితి చెప్పిన దాన్ని బట్టి ఇక్కడ అర్బన్ హెల్త్ సెంటర్స్లో ఉన్న కొత్త మిషన్స్ అన్నింటినీ మన దగ్గరలో ఉన్న సిహెచ్సిలు కానీ ఏరియాస్లో తీసుకొచ్చుకోమని గవర్నమెంట్ నుంచి డైరెక్షన్ మనం తీసుకున్నాము. సో వీరికి ఇక్కడ బయోమెడికల్ ఇంజనీర్కి ఇప్పుడే ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. వెంటనే రేపటికల్లా కొత్త మిషన్ అక్కడి నుంచి తీసుకురా తీసుకోమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్పెషలిస్టులు ఉన్నప్పటికీ కూడాను ఎన్టీఆర్ వైద్య సేవలో చాలా తక్కువగా సర్వీసెస్ బాగా తక్కువగా ఉన్నాయి. అది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. సెన్సెస్ పరంగా చూసుకుంటే చాలా లో పర్ఫార్మెన్స్ హాస్పిటల్ ఇది. ఇక్కడ ఉండటానికి ఇద్దరు పీడియాట్రిషియన్స్, ముగ్గురు గైనకాలజిస్టులు, అలాగే జనరల్ సర్జన్స్ ఇద్దరు, ఆర్థోపెడిక్స్, అన్ని విభాగ కంటి విభాగం సంబంధించిన ఓటీ లేదు, వర్క్ ఇబ్బంది అవుతుంది. ఈఎన్టీ డాక్టర్ ఉన్నారు కానీ ఇప్పటి వరకు ఒక్క ఈఎన్టీ సర్జరీ చేయలేదు. దానికి పరికరాలు లేవని ఆవిడ చెప్పడం, ఆ పరికరాలు లేవనే విషయం మీద సూపరింటెండెంట్ గారిని అడిగితే హెచ్డిఎస్లో మనకు బోల్డంత మనీ ఇచ్చాము, ఆరోగ్యశ్రీలో కొంత మనీ ఉంది, ఇవన్నీ ఇవి తర్వాత లోకల్గా ఉన్న చైర్మన్ గారు ఎమ్మెల్యే గారితో మాట్లాడి దీన్ని కొద్దిగా ఏమైనా పరికరాలకు సంబంధించి కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో చేంజెస్ ఏమైనా కావాలంటే చేసుకోవచ్చు. పిహెచ్సి డాక్టర్స్ తోటి కూడా కేసులు ఇక్కడ మనం ఏమేమి ఆపరేషన్ చేస్తున్నాము అవి వాళ్ళు పంపించమని వాళ్ళు రిక్వెస్ట్ చేసి ఇక్కడ ఇంకా ఎన్టీఆర్ వైద్య సేవలో కేసులు బాగా పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి మనం ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంప్రూవ్ కాకపోతే మాత్రం మా డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా వీళ్ళు సస్పెన్షన్ చేయటం మంచి పద్ధతి కాదు. ఇంట్లో కూర్చొని హాఫ్ శాలరీ తీసుకుంటారని మా డైరెక్టర్ గారు, హెల్త్ మినిస్టర్ గారు కూడా ఏం చెప్పారంటే వీళ్ళని చాలా దూరంగా పోస్టింగ్ వేయమంటున్నారు. ఇప్పుడు సపోజ్ మన జమ్మలమడుగులు తీసుకెళ్ళి విజయనగరం, శ్రీకాకుళం వేసేలాగా, శ్రీకాకుళంలో ఇలాంటి జరిగితే తీసుకొచ్చి అనంతపురం వైపు వేసేలాగా ఏర్పాటు జరుగుతుంది. ఆల్రెడీగా ఈ హెల్త్ మినిస్టర్ గారు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పడం జరిగింది. మనము ఇంతమంది పేద ప్రజలు ఉన్నారు, ఈ చుట్టుపక్కల సేవలు చేయబడడం అనేది జీతాలు తీసుకుంటూ ఇది not acceptable. ఇప్పటి నుంచి ఈ రెండు నెలలు కంటిన్యూస్గా మాకు హెడ్ ఆఫీస్ నుంచి మానిటరింగ్ జరుగుద్ది. ఇప్పుడు కొత్తగా మా మేడం గారు వచ్చిన తర్వాత వీడియో కాల్స్ చేస్తున్నాము. చాలామంది ఇక్కడ సంతకాలు వేసి ఇంటికి వెళ్ళిపోయి క్లినిక్లో కూర్చుంటున్నారని ఒక అభియోగం ఉంది. అవి స్ట్రిక్ట్గా ఎవ్రీ సిక్స్ త్రీ అవర్స్కి ఒకసారి వీడియో కాల్ చేసి వీడియో కాల్ చేసి కనుక్కోవడం జరుగుతుంది. అక్కడి నుంచి మేము ఒక కంట్రోల్ రూమ్ పెట్టాము. డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ అక్కడ ఒక డాక్టర్స్ కంటిన్యూస్గా ఫోన్ చేస్తూ ఉంటారు. ఆ డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారా లేదా అని చెక్ చేయడం, వీడియో కాల్స్ చేసి కంప్లీట్గా కొంత చాలా మెరుగుపడింది. మన రాష్ట్రం అంతా ఇలాగ స్పెషలిస్టులు అందరూ బయటకు వెళ్ళిపోవడం అనేది ఉందని ఉంది అభియోగం.